హిందీలో జరూరత్ అంటే తెలుగులో అవసరం అని అర్థం వస్తుంది. ఇంగ్లీష్లో నీడ్ అనే వర్డ్ని ఎలా యూస్ చేస్తామో హిందీలో జరూరత్ అనే వర్డ్ని అలా యూస్ చేస్తాం. ఇక్కడ జరూరత్ అనే వర్డ్ని ఎలా యూస్ చేయాలో కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. జరూరత్ హే క్యా అంటే అవసరం ఉందా. జరూరత్ హోగి అంటే అవసరం అవుతుంది. జరూరత్ నహీ హే అంటే అవసరం లేదు. హిందీలో జరూరత్ హోగి తో అంటే తెలుగులో అవసరమైతే అని అర్థం వస్తుంది. ఇప్పుడు ఈ జరూరత్ అనే వర్డ్ని సెంటెన్సెస్లో ఎలా యూస్ చేయొచ్చో ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ముఝే పైసే కీ జరూరత్ హే అంటే నాకు డబ్బులు అవసరం ఉంది. ఈ ఎగ్జాంపుల్లో పైసే అంటే డబ్బులు. నెక్స్ట్ వన్, మే బజార్ జా రహీ హూँ లేక రహా హూँ. లేడీస్ అయితే మే బజార్ జా రహీ హూँ అని చెప్పాలి. అదే జెంట్స్ అయితే మే బజార్ జా రహా హూँ అని చెప్పాలి. రెండింటి యొక్క తెలుగు అర్థం ఒకటే, అది నేను బజారుకు వెళ్తున్నాను అంటే లేడీస్ అయినా జెంట్స్ అయినా తెలుగులో నేను బజారుకు వెళ్తున్నాననే చెప్తారు. నెక్స్ట్ వన్, తుమ్హే కిసి సామాన్కి జరూరత్ హే క్యా అంటే నీకు ఏమైనా సామాన్లు అవసరం ఉందా. ఇదే మనకంటే పెద్దవాళ్ళకి విత్ రెస్పెక్ట్తో అడగాల్సి వచ్చినప్పుడు తుమ్హే అనే ప్లేస్లో ఆప్కో అని పెడితే విత్ రెస్పెక్ట్తో సెంటెన్స్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆప్కో కిసి సామాన్కి జరూరత్ హే క్యా అంటే మీకు ఏమైనా సామాన్లు అవసరం ఉందా. జరూరత్ నహీ హే అంటే తెలుగులో అవసరం లేదు అని అర్థం వస్తుంది. జరూరత్ హోనే సే బతావుంగి లేక బతావుంగా. లేడీస్ అయితే జరూరత్ హోనే సే బతావుంగి అని చెప్పాలి. అదే జెంట్స్ అయితే జరూరత్ హోనే సే బతావుంగా అని చెప్పాలి. రెండింటి యొక్క తెలుగు అర్థం ఒకటే, అది అవసరమైతే చెప్తాను అని అర్థం వస్తుంది. Thank you. Please like, share and subscribe and comment on the video.